ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం చింతగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని కొయ్యూరు గొత్తికోయగూడెంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో దుస్తుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర governor, Indian Red Cross Society రాష్ట్ర అధ్యక్షులు జిష్ణుదేవ్ వర్మ ఆదేశాల మేరకు ములుగు జిల్లా పాలనాధికారి మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా అధ్యక్షులు దివాకర టీఎస్ సూచనలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆవియా ఫౌండేషన్ అందించిన దుస్తులను చింతగూడెం సర్పంచ్ అల్లె మనిత, ఉప సర్పంచ్ దుర్గ మనిత, బుట్టాయిగూడెం సర్పంచ్ జాడి రాంబాబు, కన్నాయిగూడెం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు MD Afsar Basha, Indian Red Cross Society Mulugu జిల్లా పాలక మండలి సభ్యుడు ముస్కు గోవర్ధన్ రెడ్డి పంపిణీ చేశారు.
మధ్యలో మధ్యలో నువ్వు మధ్యలో ఉంటే ఇట్లా ఇట్లా మంచిగా పడుతుంది.
హలో హలో
ఓకేనా?
అంత వస్తుందా?
ఓకేనా?
హలో, ఎంత?
సమయ చెద్దర్లు తక్కువ ఉన్నాయి, ముసలోళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళకి మేము పడతానమా?
సరే పంప రమ్మని తొందర.
అంత రాదు, అంత రాదు. కొంచెం వెనక్కి పోయి వెనక్కి పోతే అందరు వస్తారు.
ఫోటోలు బాగా రాలే.
నువ్వు ఒకటి
చీటి పట్టుకో.
దా, ఇరా ఇరా నువ్వు రా. ఇచ్చిన నీకు ఇట్లా పట్టు ఎక్కరు దా ఇగో పట్టన్నా. ఓకేనా?
మీరు పిల్లలకు అందరు సెట్ చేసి తీసుకోండి. లేదు లేదు, అందరికి వస్తున్నాయి.
అరే జోగ, అందరి కోలక తీసుకో.